అపోస్థులుడైన పౌలు తెశలోని రాసిన మొదటి పత్రికలోని మూడవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు కాబట్టి ఇక సహింపజాలక ఏథెన్స్లో మేము ఒంటిగానైనాను ఉండుట మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడునూ కదిలింపబడకుండా మిమ్మను స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మను హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడునైనా తిమోతిని పంపితిమి మేము మీ యుద్ధ ఉన్నప్పుడు మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా అలాగే జరిగినది ఇది మీకునూ తెలియను అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మల్ని ఒకవేళ శోధించనేమో అనియు మా ప్రయాసము వ్యర్థమైపోయనేమో అనియు మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని అతని పంపితిని తిమోతియు ఇప్పుడు మీ యొద్దు నుండి మా యొద్దుకు వచ్చి మేము మిమ్మల్ని ఏలాగు చూడని అపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మల్ని చూడని అపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మల్ని ప్రేమతో no జ్ఞాపకము చేసుకునిచున్నారని మీ విశ్వాసమును గూర్చియో మీ ప్రేమను గూర్చియో సంతోషకరమైన సమాచారమును మాకు తెచ్చను అందుచేత సహోదరులరా మా ఇబ్బంది అంతటిలోనూ శ్రమ అంతటిలోనూ మీ విశ్వాసమును చూచి మీ విషయంలో ఆదరణ పొందితిమి ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేమును బ్రతికినట్టే మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చున్నట్లు అనుగ్రహించుమని రాత్రింబళ్ళు అత్యధిక గా దేవుని వేడుకుని చుండగా మన దేవుని ఎదుట మిమ్మను బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలము మొదటి దశలో నీకలు మూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసును మమ్మను నిరాటంకముగా మీ అద్దకు తీసుకుని వచ్చునుగాక మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరుచుటకై మేము మీ ఎడల ఏలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధలుచున్నామో అలాగే మీరును ఒకని ఎడలో ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధలున్నట్లు ప్రభువు దయచేయునుగాక ఇంతటితో అపోస్తులుడైన పౌలు తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి